Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
N M M S నమూనా పరీక్షలలో విజేతలకు బహుమతి ప్రదానం. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలలోని పేద విద్యార్థులకు ప్రతిభావంతులను ప్రోత్సహించుటకు N M M S ప్రవేశపెట్టిన సందర్భంగా డిసెంబర్ ఏడవ తేదీన జాతీయ స్థాయిలో ప్రభుత్వ పాఠశాలలలోని ఎనిమిదవ తరగతి విద్యార్థులకు జరగబో N M M S పరీక్షల నేపథ్యంలో రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు ఎంవి ప్రసాదరావు ఆధ్వర్యంలో వారి శ్రీమతి రత్నమ్మ పేరు మీద జిల్లా స్థాయిలో కావలిలో నిర్వహించిన నమూనా పరీక్షలలో విజేతలకు బహుమతి ప్రదానం జరిగింది.
ప్రధానోపాధ్యాయులు రిటైర్డ్ అజిత్ బాబు, మరి మీ అందరూ కూడా మా ప్రసాదరావు గారి మీద ప్రేమ, అభిమానం, గౌరవం, ఆత్మీయత, అనురాగాలతో
ముఖ్య అతిథి P Sridhar, Kavali sub divisional police officer చేతుల మీదుగా మొదటి ప్రైజ్ చేసిన, రెండవ ప్రైజ్ ఏ నాగ చైతన్య, మూడవ ప్రైజ్ కె ఆదిత్య శేఖర్, నాలుగవ ప్రైజ్ ఎస్కే సమీర్ మరియు కన్సల్టేషన్ ప్రైజ్ ఆరు మందికి అందించడం జరిగింది. ప్రసాదరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం డిసెంబర్లో జాతీయ స్థాయిలో నిర్వహించే N M M S పరీక్షలలో ఉత్తమ ర్యాంకులు సాధించిన వారికి కేంద్ర ప్రభుత్వం తొమ్మిదవ తరగతి నుంచి సీనియర్ ఇంటర్ వరకు నాలుగు సంవత్సరములు నెలకు పన్నెండు వేల చొప్పున నలభై ఎనిమిది వేల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలలో జమ చేయబడుతుందని, ఇది సువర్ణ అవకాశమని ఎనిమిదవ తరగతి విద్యార్థులు ఉపయోగించుకోవాలని సూచనలు, సలహాలు ఇచ్చారు. డిఎస్పీ శ్రీధర్, స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా ప్రసంగిస్తూ ప్రసాదరావు విద్యార్థులలో సృజనాత్మక శక్తి, జిజ్ఞాస, మేధాశక్తిని పెంపొందించుటకు పేద విద్యార్థులకు ఉపయోగపడే మంచి కార్యక్రమంలో చేస్తూ వారికి వచ్చే పెన్షన్లోనే కొంత ఉపయోగించి N M M S నమూనా పరీక్షలు నిర్వహించి విజేతలకు బహుమతులు ఇచ్చి ప్రోత్సహించడం సంతోషకర విషయమని, విద్యతో వస్తుంది వివేకం, వివేకం తెస్తుంది సౌభాగ్యం, విద్యార్థులు ఇటువంటి మంచి సదావకాశమును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో విశ్వశాంతి రమణయ్య, మీకోసం సేవా సంస్థ రాయపాటి దిలీప్ కుమార్, హ్యాపీ సేవా సంస్థ సయ్యద్ గనీ బాషా, లోక్సత్తా ఎం మాలకొండారెడ్డి, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ఎం అజిత్ బాబు, బాబ్జీ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పోలీస్ ఆఫీసర్ పి శ్రీధర్ గారు సారు మా స్వచ్ఛంద సంస్థల ప్రేమాభిమానులు, ఆత్మీయులు, వారికి చిరు సత్కారం చేస్తున్నారు. దుశ్శాలువతో సత్కరించి బొకేతో గౌరవ సూచకంగా వారిని సత్కరిస్తున్నారు. చప్పట్లతో. అదే కాదు, చాలా సంతోషం sir. Thank you very much sir. తరగతి విద్యార్థులకు ఆ టెస్ట్ కండక్ట్ చేసి దాంట్లో ప్రతిభ కనిపించినటువంటి వారికి, మంచి ర్యాంకులు సాధించిన వారికి కేంద్ర ప్రభుత్వం తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇంటర్ రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలకు సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున నలభై ఎనిమిది వేలు ఆ బిడ్డ అకౌంట్లో జమ చేయబడతాయి. చాలా మంచి కార్యక్రమం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మంచి శుభపరిణామం. ముఖ్యంగా విద్యార్థుల విషయంలోనే చాలా జాగ్రత్తలు తీసుకోవడం, వారి అందరికీ కూడా స్నేహపూర్వకంగా ఆత్మీయంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారి శ్రీమతి రత్నమ్మ గారు, వారు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, దివంగత అయిన తర్వాత ఆమె పేరు మీదనే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా విద్యతో వస్తుంది వివేకం, వివేకం తెస్తుంది సౌభాగ్యం. విద్య కోసమే ప్రాకులాడుతున్నాడు ఆయన. కాబట్టి మీరందరూ కూడా రోజు వచ్చి ఎగ్జామ్స్లో పాల్గొని మీ యొక్క ప్రతిభని కనపరుస్తారు. వారు చాలా సంతోష విషయం. మీ తల్లిదండ్రులు కూడా మీ మీద ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక ప్రేమాభిమానాలు పెంచుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మీకు అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటున్నాం. పోలీస్ ఆఫీసర్ పి శ్రీధర్ గారు సారు మా స్వచ్ఛంద సంస్థల ప్రేమాభిమానులు, ఆత్మీయులు, వారికి చిరు సత్కారం చేస్తున్నారు. దుశ్శాలువతో సత్కరించి బొకేతో గౌరవ సూచకంగా వారిని సత్కరిస్తున్నారు. చప్పట్లతో. అదే కాదు, చాలా సంతోషం sir. Thank you very much sir. తరగతి విద్యార్థులకు ఆ టెస్ట్ కండక్ట్ చేసి దాంట్లో ప్రతిభ కనిపించినటువంటి వారికి, మంచి ర్యాంకులు సాధించిన వారికి కేంద్ర ప్రభుత్వం తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇంటర్ రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలకు సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున నలభై ఎనిమిది వేలు ఆ బిడ్డ అకౌంట్లో జమ చేయబడతాయి. చాలా మంచి కార్యక్రమం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మంచి శుభపరిణామం. ముఖ్యంగా విద్యార్థుల విషయంలోనే చాలా జాగ్రత్తలు తీసుకోవడం, వారి అందరికీ కూడా స్నేహపూర్వకంగా ఆత్మీయంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారి శ్రీమతి రత్నమ్మ గారు, వారు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, దివంగత అయిన తర్వాత ఆమె పేరు మీదనే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు.
ముఖ్యంగా విద్యతో వస్తుంది వివేకం, వివేకం తెస్తుంది సౌభాగ్యం. విద్య కోసమే ప్రాకులాడుతున్నాడు ఆయన. కాబట్టి మీరందరూ కూడా రోజు వచ్చి ఎగ్జామ్స్ లో పాల్గొని మీ యొక్క ప్రతిభని కనపరుస్తారు వారు. చాలా సంతోష విషయం. మీ తల్లిదండ్రులు కూడా మీ మీద ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక ప్రేమాభిమానాలు పెంచుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మీకు అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటున్నాం.
కష్టపడి చదవాలా. మీ తల్లిదండ్రులంతా కూడా ఎంతో శ్రమకు వచ్చి ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తుంటారు. ఎంతమందికి సెల్ ఫోన్లు ఉన్నాయి ఇక్కడ? చేతులు ఎత్తండి. సెల్ ఫోన్ ఉండేవాళ్ళు లేని వాళ్ళు చేతులు ఎత్తండి. సెల్ ఫోన్ లేని వాళ్ళు, సెల్ ఫోన్ లేవు మీకు? అందరికీ ఉన్నాయి. ఆ? Okay, right. తెలుసా, చెప్పారా? Good touch, bad touch. చాలామంది మా మీ బంధువులు లేకపోతే దగ్గర స్నేహితులు వీళ్ళే దగ్గరగా తీసుకున్నట్లుగా అమ్మాయిల్ని బాగా ఇబ్బంది పెడతారు. చెస్ట్ ప్రాంతంలో టచ్ చేయకూడదు వాళ్ళు. ఆ? బ్యాక్ సైడ్ టచ్ చేయకూడదు. ఆ- ఆ ముందు ప- ప్రాంతంలో కూడా టచ్ చేయకూడదు. ఆ మూడు ఏరియాలో కూడా ఎవరు కూడా టచ్ చేయకూడదు. టచ్ చేస్తే మీరు వెంటనే గట్టి కేకేయాలా, మీ అమ్మ నాయనకి చెప్పాలా. మీరు కాముగా అనుకో, వాడు ఇంకా ఇబ్బంది పెడతాడు. దీన్ని పోక్సో యాక్ట్ కేసు కిందకి వస్తాయి కేసులన్నీ కూడా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.